దోశల్లోకి కొబ్బరి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ పచ్చడిని చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. అంటే కొంతమంది పచ్చి కొబ్బరితోనే చేస్తారు, కొంతమంది కొబ్బరి ఫ్రై చేసి చేస్తూ ఉంటారు. నేనైతే కొబ్బరి ఫ్రై చేసే చేస్తానండి. ఇలా చేస్తేనే చట్నీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కొబ్బరి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. Welcome back to our channel Ishani vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? కొబ్బరి పచ్చడి తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత కారానికి తగినట్లు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోండి. అలానే ఒక చిన్న అల్లం ముక్క, ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇవిలా ఫ్రై అయిన తర్వాత కొబ్బరి తీసుకున్న కప్పుతోనే పావు కప్పు వరకు పుట్నాల శనగపప్పు వేసుకోండి. అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. పుట్నాల పప్పు వేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, లేకపోతే ఇవి త్వరగా మాడిపోతాయి. ఇవి ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం చింతపండు వేసి స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. చింతపండు మరీ ఎక్కువ వేసుకుంటే బాగుండదండి, కొంచెం వేసుకోండి. ఇవన్నీ ఇలా బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని 4-5 వెల్లుల్లి రేకలు, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని ఇంకొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. దోశల్లోకి చట్నీ కొంచెం గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకొని పోపు వేసుకోవాలి. కడాయిలో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత పోపు దినుసులు అలానే ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఈ పోపు మొత్తాన్ని కూడా ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీలో వేసుకొని కలుపుకోండి. దోశల్లోకి చాలా రుచిగా ఉండే కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మీరు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో పోస్ట్ చేసినా వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. అలానే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.